So guys, APPSC group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hey guys, welcome to R K Tutorial. Friends, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే మనము ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఏపీ గ్రూప్ టూకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటీవల దాన్ని యాక్టివేట్ చేశారు. అయితే అన్ని వివరాలు ఇవ్వలేదు. ఓకేనా? కొంతమందికి కొన్ని వివరాలు అప్డేట్ అవుతున్నాయి, మరికొంతమందికి మరికొన్ని వివరాలు అయితే అప్డేట్ అవుతున్నాయండి. ఓకేనా? మరి ఇప్పుడు ఎలా? సో కొంతమందికి పేమెంట్ చేసిన తర్వాత కొన్ని I mean కొన్ని అప్డేట్ చేయాలనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ సో అక్కడ టిక్ చేసి పేమెంట్ చేయగానే అది మామూలుగా అలాగే ఉండిపోతుంది. సో అంటే అప్డేట్ అవ్వడం లేదు అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు సో కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తున్నారు. సో గైస్, ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఏ ఎడిట్ ఆప్షన్స్ అయితే అవుతున్నాయో వాటిని మాత్రమే చేయండి. సో ఇప్పుడు కాని వాటిని ఎవరు చేయడానికి కూడా వీలు లేదు. అంతేకాకుండా ఎడిట్ ఆప్షన్ అయిపోగానే అవన్నీ కూడా మా అప్లికేషన్ ఫామ్లో రిఫ్లెక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి కూడా మెసేజ్ పెడుతున్నారు. సో ఇప్పుడే అవ్వవండి. సో నెమ్మదిగా అవి రిఫ్లెక్ట్ అవుతాయి, తప్పకుండా అవుతాయి. ఓకేనా? సో మీకు హాల్ టికెట్ వచ్చే వరకు రిఫ్లెక్ట్ అయితే కంపల్సరీగా అవుతాయి. హాల్ టికెట్లో అన్నీ కూడా సెట్ అయ్యి వస్తాయి. ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇరవై ఐదో తారీఖు నెక్స్ట్ మంత్ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అన్ని జిల్లాల కలెక్టర్ల నుంచి మరి తహసీల్దార్లకైతే ఆదేశాలు రావడం అయితే జరిగింది. ఓకేనా? సెంటర్ల ఎంపిక కావచ్చు, ఓకే, సీట్స్ అరేంజ్మెంట్స్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి మరి జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో డిప్యూటీ తా I mean తహసీల్దార్లకైతే ఆదేశాలు అందాయండి. సో ఇరవై ఐదవ తారీఖు హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. కొంతమంది అంటున్నారు నెక్స్ట్ మంత్ తొమ్మిదవ తారీఖు మరి ఎలక్షన్ కోడ్ రాబోతుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. కానీ అలాంటిది ఏం లేదండి. ఇంకా అప్డేట్గా అంటే అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు ఎలక్షన్ కోడ్ గురించి. ఓకే, గమనించాలి. ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఎవరికైతే ఎనేబుల్ అయిందో, I mean A updates కోసం అయితే ఎనేబుల్ అయిందో వాటిని మాత్రమే చేసి రిమైనింగ్ కాని వాటిని వదిలేయండి. ఇక వాటిని చేయడానికి ఏమీ కూడా లేదు ప్రజెంట్. మరి ఎప్పుడు చేసుకోవచ్చు అంటే ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మీకు సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి ఎడిట్ ఆప్షన్ ఇస్తారు అప్పుడు. సో అప్పుడు చేసుకోవచ్చులేండి. ఓకేనా? ప్రజెంట్ అయితే ఏవేవైతే ఎనేబుల్ ఉన్నాయో వాటన్నిటిని కూడా చేసేయండి. ఓకే, Next A P police constable jobs update అండి. సో ఎప్పుడో అయిపోయింది, వన్ ఇయర్ దాటిపోయింది. సో మనకి ఆ ఈవెంట్స్ కూడా కంప్లీట్ కాలేదు. సో ఎందుకు రీజన్ ఏంటి అంటే కోర్టులో కేసు ఉందండి. మరి ఆ కేసుకు సంబంధించి ఒక అప్డేట్. సో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు అయితే కేసు వెళ్ళిన విషయము అందరికీ తెలిసిందే. సో ఈరోజు మరి హియరింగ్ అయితే ఉందండి సుప్రీంకోర్టులో. కేసు నెంబర్ ఫార్టీ వన్ చూడండి friends, case number S L P C number అని చెప్పేసి అక్కడ మనకు ఇచ్చారు. The state of Andhra Pradesh and others అంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మన కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి హియరింగ్ అండి. సో ఈరోజు మరి హియరింగ్ అయితే ఉంది. ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానిపైన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. హైకోర్టులో మరి సానుకూలంగా రాకపోవడంతో సుప్రీంకోర్టులో సో అపీల్ చేసుకోవడం అయితే జరిగింది. సో మరి సుప్రీంకోర్టులో హియరింగ్ ఉంది ఈరోజు. సో ఈరోజు కనుక హియరింగ్ సానుకూలంగా వస్తే ఓకే ఏపీఎస్ఎల్పిఆర్బికి, సో లేదా మళ్ళీ పెండింగ్ పడేటువంటి అవకాశం అయితే ఉంది. బట్ మ్యాక్సిమం ఏదో ఒకటి అయితే ఈరోజు మనకు వస్తుందండి అప్డేట్. చూద్దాం, ఎలాంటి అప్డేట్ అయినా మీకు తెలియజేస్తాను. ఓకే, సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. సో ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మనకి ఎగ్జామ్ అయితే దగ్గర పడిందండి, వన్ మంత్ అలా ఉంది అంతే. సో మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి అంటే ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యమైనదండి. టెస్ట్ సిరీస్లో అయితే ప్రాక్టీస్ చేయండి. చాలా వరకు మన స్టూడెంట్స్ తీసుకున్నారు టెస్ట్ సిరీస్. ఇంకెవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. ఆఫర్ అలానే ఉంచానండి, నైంటీ నైన్ రూపీస్ని ఇంకా పెంచలేదు. కాబట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఎవరైనా కొత్త వారు ఉంటే. Okay, thank you guys. App link in video description.